Welcome to Lalitha Amrutham channel. Today we are going to learn the part 3 of Sri Lalitha Sahasranamam, names from 11 to 20. Let's begin. Shlokam 11. Nija Sallapa Madhurya Vinirbhastapi Kachchapi. Her voice is sweeter than the divine veena Kachapi in the Saraswati Mata's hand. ఆమె స్వరమాధుర్యం దివ్య వీణ అయిన కచ్చపి కంటే అద్భుతమైనది. మందస్మిత ప్రభాపూరమజ్జత్ కామేశ మానస. Kamesha's mind immerses in the radiance of her gentle smile. ఆమె మృదస్మిత కాంతిలో కామేశ్వరుని మనస్సు నిమగ్నమవుతుంది. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. Her chin is incomparable and shines with divine grace. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. Her neck shines with a sacred marriage thread tied by Kameshwara. ఆమె మెడలో కామేశ్వరుడు కట్టిన మంగళసూత్రం మెరిసిపోతూ ఉంది. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. Her arms are adorned with golden armlets and beautiful bangles. ఆమె చేతులు బంగారు కంకణాలతో మరియు అందమైన కడియాలతో అలంకరింపబడ్డాయి. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. She wears gem studded necklaces with swinging pearl pendants. ఆమె మెడలో రత్నాలతో కూడిన హారములు ఊగే ముత్యాలతో అలంకరింపబడ్డాయి. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపణస్తని. Her breasts are like priceless love gems offered to Kameshwara. ఆమె వక్షోజాలు కామేశ్వరునికి ప్రేమరత్నాలుగా అర్పింపబడ్డాయి. నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయీ. Her breasts appear like fruits on the vine of fine hair from her navel. ఆమె నాభి నుంచి వచ్చే జుత్తుతో ఆమె వక్షోజాలు లతా పండ్లలా కనిపిస్తాయి. లక్షరోమలతాధారతా సమున్నేయ మధ్యమా. Her slim waist is decorated with a delicate trail of fine hairs. ఆమె సన్నగా ఉన్న నడుము మీద నురగలాంటివి జుట్టు లతలా అలంకరించబడి ఉంది. స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయ. The weight of her breasts forms three graceful folds on her waist. ఆమె వక్షోజాల బరువు కారణంగా నడుము మీద ముగ్గురు గజ్జెల వలె మూడు వంకరలు ఏర్పడ్డాయి. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ. Her waist shines with glowing reddish silken garments. ఆమె నడుము అరుణ రంగు పట్టు వస్త్రాలతో మెరిసిపోతూ ఉంది. రత్నకింకిణి కారమ్య రశనాధామ Bhushita. She is adorned with a gem-studded golden waist belt with twinkling bells. ఆమె నడుము రత్నాలతో కూడిన కింకిణి శబ్దమిచ్చే గంటలతో అలంకరింపబడి ఉంది. కామేశజ్ఞాత సౌభాగ్యమార్ధవూరుద్వయాన్విత. Her thighs, soft and smooth, are known only to Kamesha. ఆమె నడుము కిందటి మృదులమైన తలలు కామేశ్వరునికి మాత్రమే తెలిసిన దైవ సౌభాగ్య సూచికలు. మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. Her knees shine like crowns made of rubies. ఆమె మోకాళ్ళు మాణిక్యాల మకుటాల్లా ప్రకాశిస్తాయి. ఇంద్రగోప పరిక్షిప్త స్మరత్తూణాభజంగిక. Her calves are adorned with red jewel-like decorations like Cupid's quiver. ఆమె తొడలు ఇంద్రగోప పురుగుల్లాంటి లాలిపాటి అలంకారాలతో మన్మధుని విల్లులా ఉన్నాయి. గూఢగుల్ఫ కూర్మ పృష్ణ జయిష్ణు ప్రపదాన్విత. Her ankles are hidden like tortoise shells and her feet are victorious. ఆమె మడమలు కూర్మ శిరస్సు ఆకారంలో ఉండి పాదాలు ప్రపంచమంతటినీ జయించే శక్తిని కలిగినవే. నఖదీదితి సంచన్న నమజ్జనతమో గుణ. Her toenails shine with light that destroys devotees' ignorance. ఆమె పాద కాలి కాంతి భక్తుల అజ్ఞానాన్ని తొలగిస్తుంది. పదద్వయప్రభాజాల పరాకృత సరోరుహ. The brilliance of her feet surpasses even blooming lotuses. ఆమె పాదాల కాంతి వికసించిన కమలాలను కూడా మించిపోతుంది. శింజాణమణి మంజీర మండిత శ్రీపదాంబుజ. Her feet are adorned with jingling gem studded anklets. ఆమె పాదాలు మణులతో నిండి శబ్దించే మంజీరాలతో అలంకరించబడి ఉన్నాయి. మరాళీ మందగమన మహాలావణ్యశేవధిః. She walks like a royal swan and is the storehouse of supreme beauty. ఆమె నడక రాజహంస లాంటిది. ఆమె సౌందర్యం అమూల్యమైన కోశం లాంటిది. ఇవి శ్రీ లలిత సహస్రనామం నుండి మూడవ భాగంలోని నామాలు. Each name reveals her beauty, divine energy and love. తదుపరి భాగంలో మరిన్ని నామాలతో కలుద్దాం. శ్రీమాతా శరణం. Please like, share and subscribe and comment back. శ్రీమాత్రే నమః. Thank you and will continue in next video. శ్రీమాత్రే నమః.